జోక్యం చేసుకుని శివుడి భూమిని కాపాడండి అని చెప్పి కోరడానికి మేము వచ్చాం. దానికి సంబంధించి భక్తులు భజన కూడా చేశారు పాపం శివుడిని. అయ్యా, నీకే శటకోపం పెడుతుంటే నీ భూములు నువ్వే కాపాడుకోలేకపోతే ఎవరిని ఎవరు కాపాడతారు ఇంక ఈ ప్రభుత్వంలోనని చెప్పి నేను కూటమి పాలనలో, కూటమి ప్రభుత్వంలో దేవుడి భూములకే ఎసురు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడితే ఈరోజు దాన్ని ఎవరు కాపాడాలా? ఎవరు మమ్మల్ని నువ్వు కాపాడుతావు అనుకుంటే నీ భూముల్ని నువ్వు కాపాడుకోలేకపోయినటువంటి దుస్థితి ఏర్పడింది కూటమి పాలనలో అని చెప్పి ఆవేదనతో ఈరోజు పాపం వాళ్ళ భజన చేసి వాళ్ళ గోష్ట కూడా భగవంతుడికి తాకే విధంగా వినిపించడం జరిగింది. ఈరోజు ఏదైనా భూమి అమ్మాలంటే జోక్యం చేసుకుని శివుడి భూమిని కాపాడండి అని చెప్పి కోరడానికి మేము వచ్చాం. దానికి సంబంధించి భక్తులు భజన కూడా చేశారు పాపం శివుడిని. అయ్యా, నీకే శటకోపం పెడుతుంటే నీ భూములు నువ్వే కాపాడుకోలేకపోతే ఎవరిని ఎవరు కాపాడతారు ఇంక ఈ ప్రభుత్వంలోనని చెప్పి నేను కూటమి పాలనలో, కూటమి ప్రభుత్వంలో దేవుడి భూములకే ఎసురు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడితే ఈరోజు దాన్ని ఎవరు కాపాడాలా? ఎవరు మమ్మల్ని నువ్వు కాపాడుతావు అనుకుంటే నీ భూమిని నువ్వు కాపాడుకోలేకపోయినటువంటి దుస్థితి ఏర్పడింది కూటమి పాలనలో అని చెప్పి ఆవేదనతో ఈరోజు పాపం వాళ్ళ భజన చేసి వాళ్ళ గోష్ట కూడా భగవంతుడికి తాకే విధంగా వినిపించడం జరిగింది. ఈరోజు ఏదైనా భూమి అమ్మాలంటే